ఫ్రెండ్స్, మొట్టమొదట అసలు రేసిజం అనే పదం ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా?
ఆ మార్కస్ చెప్పు.
మన పురాణాల కాలం నుంచి కులమత భేదాలు అనేవి ఉన్నా అక్కడ ఎప్పుడు పనుల ఆధారంగానే డిస్క్రిమినేషన్ జరిగింది తప్ప ఎక్కడా రంగు నుంచి డిస్క్రిమినేషన్ అనేది జరగలేదు. అటువంటి ప్రస్తావనలు కూడా ఎక్కడ మన పురాతన కాలంలో లేవు. అయితే ఈ తేడా మొట్టమొదటిసారిగా 16వ శతాబ్దంలో రంగు ఆధారంగా జరిగింది. యూరోపియన్ మరియు అమెరికా దేశస్తులు మిగతా దేశాల అన్వేషణలో భాగంగా అక్కడ ప్రజలను బానిసలుగా చేసుకుని వారి దేశాలకు తరలించేవారు. అక్కడ వారిని ఇష్టం వచ్చినట్టుగా వాడుకొని వారిపై విపరీతమైన ద్వేషాన్ని చూపిస్తూ బానిసలుగా చూసేవారు. అక్కడ మొదలైన ఈ తేడా అనేది వందల సంవత్సరాలుగా మనల్ని వెంటాడుతూనే వస్తోంది. 17, 18వ శతాబ్దాల కాలంలో ఈ రేసిజం అత్యున్నత స్థాయికి చేరుకుంది. ఇది 17, 18 శతాబ్దాల్లో ఈ డిస్క్రిమినేషన్ అనేది భారతదేశం మరియు మిగతా ఆసియా దేశాలపైన కూడా ఎక్కువగా పడింది. వీటిని నిర్మూలించడానికి ఎన్నో చర్యలు అమెరికా వ్యాప్తంగా మరియు ఇతర దేశాల వ్యాప్తంగా హ్యూమన్ రైట్స్ వారు ప్రవేశపెట్టారు. అయినా దానికి ఎదురు లేకుండా పోయింది. నేటికి అమెరికాలో మరియు కొన్ని యూరప్ కంట్రీస్లో ఈ రేసిజం అనేది తీవ్ర స్థాయిలో ఉంది. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.